ఇక చాలే, నేను ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటాను అని శివ వెళ్తాడు. ఆడవాళ్ళ గొడవల్లో తల దూరిస్తే ఇలాగే ఉంటుందని శివ వెళ్ళగానే అప్పుడే నమస్కారం అమ్మ అంటూ రత్నం అక్కడికి వస్తుంది. ఏంటి నువ్వు మళ్ళీ వచ్చావు, ఎందుకు వచ్చావని పూరి నిలదీస్తూ ఉంటుంది. అంటే నన్ను పనిలో నుంచి తీసేసినట్లే నా అమ్మ అని రత్నం అనడంతో అవును నిన్ను గుమ్మంలో కూడా రానివ్వము అని పూరి చెప్తుంది. అయితే ఇది చూసి మాట్లాడండి అని వీడియోని చూపిస్తూ ఉంటుంది. ఇందులో తప్పేముంది, శివ తలకి నేను రక్తం తుడుస్తున్నాను, ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాను అంతే కదా అని పూరి అంటుంది. నువ్వు వెనక వైపు నుంచి తీసావు అంతేనని పూరి అంటే, కానీ చూసే వాళ్ళకి మీరిద్దరూ ముద్దు పెట్టుకున్నట్లు ఉంది. ఈ ఫోటోని నేను మీ అమ్మకో మీ అన్నయ్యకో చూపించానే అనుకో, అప్పుడు నిన్ను చంపేస్తారు అని రత్నం చెప్పటంతో ప్లీజ్ డిలీట్ చేయవా అని పూరి అంటుంది. అయితే అర్జెంటుగా నన్ను మీ ఇంట్లో మళ్ళీ పనిలో పెట్టుకునేలా చెయ్యి, అప్పుడు నేను డిలీట్ చేస్తాను అని రత్నం అంటే, ప్లీజ్ నేను ముందు మా వాళ్ళతో మాట్లాడి తర్వాత పెడతాను, ముందు డిలీట్ చేయవా అని అంటే ఆలస్యం అమృతం విషం అంటారు. నన్ను ఇప్పుడే మీతో పాటే తీసుకువెళ్ళండి అని, లేకుంటే డిలీట్ చేయనని బ్లాక్మెయిల్ చేస్తుంది. సరే పద వెళ్దాం అని పూరి అనడంతో పదండమ్మ గారు వెళ్దాం అని పూరి బ్యాగును పట్టుకొని రత్నం వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఏంటి వీడు వస్తాడనుకుంటే ఇంకా రాలేదే అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ పూరి ఒకటి తిండి ఉంటే సరిపోతుందా, అమ్మే కావట్టదా అని శారద అనుకుంటూ ఉంటే, అత్తయ్య మీరు ఎంతసేపని ఇక్కడే ఉంటారు, వెళ్ళండి అత్తయ్య అని భూమి అంటుంది. నేను నీకు అత్తగా రాలేదు, అమ్మలా నిన్ను తీసుకువెళ్ళటానికి వచ్చాను. నాలా నీ జీవితం రోడ్డు పాలు కాకూడదు, నాశనం అవ్వకూడదు. నేను నీ చెయ్యి పట్టుకొని ఎప్పటికీ తోడుగానే ఉంటాను భూమి అని శారద అంటే, బావకి కోపం వస్తుందత్తయ్య అని భూమి అంటుంది. నేను వాడి అమ్మని, వాడికి అంత కోపం వస్తే మరి నాకెంత కోపం ఉండాలి? వాడు వచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు అని శారద చెప్తుంది. తర్వాత పూరి రత్నాన్ని తీసుకొని ఇంటికి వచ్చి అమ్మ అమ్మ అని కేకలు పెడుతూ ఉంటుంది. అమ్మగారు ఇంట్లో లేనట్లున్నారు అని రత్నం అంటే, సరే నువ్వు వెళ్ళి పని చూసుకో అని పూరి అంటుంది. మరి అమ్మకేం చెప్తారు అని రత్నం అంటే, నేనేదో ఒకటి మేనేజ్ చేసుకుంటా కదా, ముందు ఆ ఫోటోలు డిలీట్ చేయి అని పూరి అంటే, అమ్మో మనుషుల్ని నమ్మే కాలం ఇప్పుడు అస్సలు లేదు కాబట్టి నేనైతే ఫోటోలు డిలీట్ చేయను, నువ్వు ఎలాగో నన్ను ఒప్పించి తీరాల్సిందేలే, లేకుంటే ఫోటోలు చూపిస్తాను కదా అని రత్నం అంటే, నేను మాటిచ్చాను కదా, మాటి మాటికి ఆ ఫోటోల గురించి మాట్లాడుతూ ఎందుకు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు, లోపలికి వెళ్ళు అని పూరి అంటుంది. ఇక రత్నం లోపలికి వెళ్ళగానే ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నావు పూరి అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. కాలేజ్ నుంచి వస్తున్నానన్నయ్య, ఇంతకీ అమ్మెక్కడా అని అడగటంతో ఫోన్ చేస్తుంటే కలవట్లేదు, అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలీదు అని గగన్ అంటే, ఇంకొకసారి ట్రై చేయన్నయ్య అని పూరి అంటుంది. అప్పుడే గగన్ మళ్ళీ శారదకి ఫోన్ కాల్ ట్రై చేస్తూ ఉంటాడు. రింగ్ అవుతూ ఉండటంతో అదిగో ఫోన్ కాల్ చేస్తున్నాడు నా పుత్రరత్నం అంటూ, ఇప్పుడు అమ్మ అవసరం పడినట్లు ఉంది అని శారద హలో అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ ఎక్కడ ఉన్నావు అని గగన్ అంటే నేనెందుకు చెప్పాలి అని శారద అంటుంది. అమ్మా కనీసం ఎక్కడ ఉన్నావో లొకేషన్ అయినా చెప్పమ్మా అని గగన్ అంటాడు. ప్రేమించిన అమ్మాయికి తాళి కట్టి రోడ్డు మీద వదిలేస్తే తోడుగా ఉన్నాను అని శారద చెప్తుంది. అమ్మా నీకెన్నిసార్లు చెప్పాలి నేను తాళి కట్టలేదు అని గగన్ అంటాడు. నీకెన్నిసార్లు చెప్పాలి భూమియే నా కోడలు అని శారద అంటే, అమ్మా తను చెప్పేదే నమ్ముతావా, నేను చెప్పేది వినవా నమ్మవా అని గగన్ అంటాడు. నేను స్త్రీ పక్షవాదిని, నాకు నా కోడలే ముఖ్యం అని శారద అంటే, అమ్మ ముందు నువ్వు తన్ని వదిలేసి వచ్చేయమ్మా, తన దారిని తాను వెళ్ళిపోతుంది అని గగన్ అరుస్తూ ఉంటాడు. దాంతో శారద హలో హలో నాకు వినిపించట్లేదు, సిగ్నల్స్ లేనట్లున్నాయి అని శారద కావాలనే నటిస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఎక్కడున్నావో ముందు చెప్పమ్మా అని గగన్ అంటే, ఇప్పుడు నేను బంజారా హిల్స్ దగ్గర ఉన్న పార్కులో ఉన్నామని చెప్తే నువ్వు వస్తావా? రావు కదా, రాలేవు కదా, ఎందుకంటే నీకు నీ పంతమే ఎక్కువ కదా. చీకటి పడితే ఈ ఏరియా అంతా మంచిది కాదని మాత్రం చెప్తే నువ్వు వస్తావా? రావు కదా. అయినా వచ్చినా నువ్వు నన్ను నా కోడల్ని ఇంటికి రమ్మని బతిమలాడతావా? నువ్వు బతిమలాడినా కూడా మేం రాము అని శారద చెప్తుంది. అమ్మా చిన్నపిల్లలా చేయకు అని గగన్ అంటే, హలో హలో నాకు వినిపించట్లేదు బాయ్ అని శారద ఫోన్ పెట్టేస్తుంది. వస్తాడు, మన ఇద్దరిని బతిమలాడి తీసుకువెళ్తాడు అని శారద చెప్తూ ఉంటే భూమి వింటూ ఉంటుంది. అయితే భూమి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమంటన్నయ్యా అని పూరి అడగటంతో, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరిని బతిమలాడి తీసుకురావాలంట అని గగన్ అంటే, మరి తీసుకువస్తావా అన్నయ్య అని పూరి అంటుంది. నేనైతే తీసుకురాను, ఎంతసేపు అక్కడే ఉంటారో నేను చూస్తాను అని గగన్ సోఫాలో కూర్చొని ఉంటాడు. నక్షత్ర అపూర్వ ఫోటోని నేలకేసి విసిరికొట్టి పగలగొట్టేస్తూ ఉంటుంది. అదేంటి మీ అమ్మ ఫోటోని అలా పగలగొడుతున్నావు అని గోరింటాకు రావటంతో, అవును పగలగొట్టాల్సింది ఫోటోని కాదు మా అమ్మనే పగలగొట్టాలి, నిన్ను ప్రాణాలతో వదలను అని అపూర్వని నక్షత్ర కుమ్మేస్తూ ఉంటుంది. బేబీ నేను మీ అమ్మని నన్నెందుకు కొడుతున్నావు అని అపూర్వ వేడుకుంటూ ఉంటుంది. లేదు నిన్ను చంపేయాలి, భూమి పెళ్ళి గగన్ బావతో జరిగిపోయింది కదా, నా పెళ్ళి గగన్ బావతో చేస్తానని చెప్పావు, నువ్వు మాట ఇచ్చావు, కానీ ఇప్పుడు ఏం చేసావు అని నక్షత్ర గోరింటాకు ప్లేస్లో అపూర్వని ఊహించుకొని గోరింటాకుని కుమ్మేస్తూ ఉంటుంది. మనకేమో అపూర్వని కుమ్మేస్తున్నట్లు చూపిస్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి బేబీ బేబీ ఎందుకు కొడుతున్నావు అని అడుగుతూ ఉంటే, ఏంటి గోరింటాకు నేను కొడుతున్నది నిన్న మా అమ్మని కదా అని నక్షత్ర అంటుంది. నన్ను అంతలా కొట్టాల్సిన అవసరం ఇప్పుడు నీకేమొచ్చింది అని అపూర్వ అడగటంతో, ఏంటి నాన్నకి నేను గగన్ బావుని ప్రేమిస్తున్నానని తెలిస్తే చంపేస్తాడా? ఇప్పుడు భూమిని నేరుగా గగన్ బావుతో కాపురం చేయమని అక్కడ వదిలేసి వచ్చాడు కదా, అనవసరంగా నేను నిన్ను నమ్ముకొని గగన్ బావుని దూరం చేసుకున్నాను. ఇప్పుడు భూమి ఆ గగన్ బావుతో హాయిగా సంతోషంగా ఉంటుంది. నిన్ను నమ్ముకునే బదులు గగన్ బావుకి ఏ మందో పెట్టేసి నేను కమిట్ అయిపోయి ఉంటే ఈ పాటికి మా ఇద్దరి పెళ్లి జరిగిపోయి ఉండేది అని నక్షత్ర అంటే, అయ్యయ్యో అలాంటి మాటలు మాట్లాడకూడదు, నువ్వు ఇప్పుడు పెళ్ళైన ఆడపిల్లవు అని గోరింటాకు అంటే, ఆ చెర్రీగాడు బలవంతంగా నా మెడలో తాళి కట్టాడు, వాడి చేతులతో కట్టిన ఈ తాళిని వాడి చేతోనే ఒక్కొక్క ముడి విప్పించకపోతే నా పేరు నక్షత్రనే కాదు అని నక్షత్ర ఛాలెంజ్ చేస్తుంది. ఈ లోపల రత్నం ఆ బొమ్మని ఏమీ తెలియనట్లు కబ్బోర్డ్లో పెట్టేసి అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ చెప్పవే రత్నం అని అపూర్వ అనడంతో నేను ఇక్కడ చేరిపోయాను అని రత్నం చెప్తుంది. సరే ఏదో ఒకటి చేసి ఆ బొమ్మని భూమి కంటపడేలా చెయ్యి అని అపూర్వ చెప్పటంతో నేను భూమి కంటపడేలా ఆ బొమ్మని ఎలా చేయటం, భూమి ఇంట్లో లేదు కదా అని రత్నం చెప్పటంతో ఏంటి భూమి ఇంట్లో లేదా, అదేంది ఏం మాట్లాడుతున్నావు అని అపూర్వ అంటుంది. ఇక భూమి వర్షంలో తడవటం, నేను నీ మెల్లో తాళి కట్టలేదని చెప్పటం, పార్కులో ఉండటం మొత్తం కూడా రత్నం చెప్పేస్తుంది. అబ్బా ఎంత గుడ్ న్యూస్ చెప్పావే అని అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే అలాగే అక్కడ జరుగుతున్నవన్నీ కూడా నాకు చెప్తూ ఉండు అని అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి మమ్మీ ఆ గుడ్ న్యూస్ అని నక్షత్ర అడగటంతో ఆ గగన్ గాడు భూమి మెల్లో తాళి కట్టలేదంట అని చెప్పటంతో అవునా super mummy, thank you mummy, so much mummy, నిజమా మమ్మీ అని నక్షత్ర గెంతులు వేస్తూ ఉంటుంది. ఏదేమైనా గగన్ గారిని కొంచెం మెచ్చుకోవాలి, వాడు ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పడు, మన శత్రువు అయినా కూడా ఆ విషయంలో మాత్రం నమ్మచ్చు. ఇప్పుడు అదే మొన్న నేను బావా రాజస్థాన్లో రహస్యంగా పెళ్లి చేద్దామని మాట్లాడుకున్నాం కదా, ఆ మాటలు వినేసి అదే తాళి కట్టుకున్నట్లు ఉంది, ఆ గగన్ గాడైతే తాళి కట్టలేదంట అని అపూర్వ చెప్పటంతో మమ్మీ సూపర్ మమ్మీ, అయితే గగన్ బావని నాకు ఇచ్చి పెళ్లి చేసేసే మమ్మీ ప్లీజ్ మమ్మీ అని నక్షత్ర అంటే ఇప్పుడు నేను జరిపించే ఆట ప్రకారం అక్కడ సాగుతుంది అని అపూర్వ మెల్లగా జారుకుంటుంది. ఇక నక్షత్ర డుయెట్లు వేసుకుంటూ ఉంటుంది. తర్వాత భూమి పార్కులో శారద ఒళ్ళో తల పెట్టుకొని ఉంటే ఇక శారద ఏంటో ఒక్కగానొక్క కొడుకు పెళ్ళి చాలా గ్రాండ్గా చేయాలనుకున్నాను కానీ ఇలా సింపుల్గా జరిగిపోయింది అని ఇప్పుడు పెళ్లి తర్వాత ఆ కార్యక్రమమైనా బాగా జరిపించాలి అని శారద అంటుంది. పెళ్లి తర్వాత కార్యక్రమం ఏంటత్తయ్యా అని భూమి అంటే అదే మీ ఇద్దరికి మొదటి రాత్రి జరిపించాలి కదా, మీ ఇద్దరికి మధ్యలో బిందె పెట్టేసి వాటిలో ఉంగరాలు వేసి మీ చేత తీయించాలి, తర్వాత పూల బంతాట ఆడించాలి అని శారద చెప్తూ ఉంటే ఇదంతా శారద ఊహించుకుంటూ ఉంటుంది. అలా గగన్ భూమి ఇద్దరు మొదటి రాత్రికి రెడీ అయిపోయి కూర్చొని ఉంటారు. ఇప్పుడు ఈ ఉంగరాన్ని నేను ఈ బిందెలో వేస్తున్నాను, ఎవరు ముందుగా తీస్తారో వాళ్ళే గెలిచినట్లు అని పూరి శివ దగ్గర ఉండి ఆడిస్తూ ఉంటారు. హే నేనే గెలిచాను అని భూమి ఉంగరం చూపిస్తూ ఉంటే లేదు తను చీట్ చేసింది, నా చేతిలో ఉంగరాన్ని లాక్కుని మరీ తీసింది అని గగన్ అంటాడు. అదెంత కుదరదన్నయ్య, ఎలా అయినా తీయచ్చు అని పూరి చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను మళ్ళీ తీయండి అని పూరి చెప్తుంది. అప్పుడు ఇద్దరు చేతులు పెడితే అబ్బా నా చెయ్యి అని గగన్ ఏదో గాయమైనట్లు నటిస్తూ ఉండటంతో అయ్యయ్యో ఏమైంది అని ఉంగరం తీసుకోకుండా భూమి చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ ఉంగరం తీసి నేనే గెలిచాను అని చూపిస్తూ ఉంటే చీటింగ్ చీటింగ్ అని భూమి అరుస్తూ ఉంటుంది. తర్వాత పూల చెండాట ఆడిస్తూ ఉంటారు. ఇక గగన్ మల్లెపూలు తీసుకొని భూమికి ఫ్లయింగ్ కిసులతో విసురుతూ ఉంటారు. ఇదంతా శారద ఊహించుకుంటూ ఉంటుంది. అయితే అపూర్వ చెప్పిన దాని ప్రకారం గగన్ నిజంగానే తాళి కట్టలేదా, భూమి నాటకం ఆడుతోందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ప్రోమో ఆల్రెడీ మార్నింగ్ అప్లోడ్ చేశాము, సేమ్ ప్రోమో.